vinayakachavithi వస్తుందంటే చాలు కదండి, ఊర్లో మగవాళ్ళలో చిన్న నుంచి పెద్ద వరకు అందరికీ కూడా ఎంత ఆనందమో అసలు, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తూ ఉంటారు. వాళ్ళకి ప్రతీదీ పండగేనండి. vinayakachavithi ప్రతీదీ కూడా ఒక అద్భుతమైన సందర్భంగా వాళ్ళు భావిస్తారు. విగ్రహం సెలెక్ట్ చేయడం కానించి కొనటం ప్రతీదీ కూడా. విగ్రహం అయితే సెలెక్ట్ చేసి కొన్న తర్వాత అయితే కొన్ని రిచువల్స్ అయితే ఉంటాయంటండి, నాకు తెలీదు. ఈ విధంగా అయితే పసుపు కుంకుమ వేసి అలానే అగరబత్తులు అనేది వెలిగించి నెక్స్ట్ అయితే కొబ్బరికాయ అనేది కొడతారంటండి, హారతి అయితే ఇచ్చేసి. చూడండి ఈ విధంగా అయితే చేస్తున్నారు, మా హస్బెండ్ చేస్తున్నారండి ఈ రోజు అయితే ఆ రిచువల్స్ అన్నీ. వాళ్ళకైతే చాలా పండగ వాతావరణంగా అయితే ఉందన్నమాట. కొన్ని కొన్ని చూస్తుంటే మనకు కూడా అనిపిస్తుంది కదా లేడీస్కి, బా మనం కూడా వెళ్ళి అలా చేస్తే బాగుండు అని చెప్పి. చూడండి ఎంత చక్కగా హాయిగా ఎలా ఎంత ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళు. విగ్రహం అయితే ట్రాక్టర్ ఎక్కించేసారండి. ఎక్కించేసి అయితే ఊర్లోకి తీసుకొచ్చేస్తున్నారు. ఫుల్ వర్షం అండి, అసలు నాన్ స్టాప్గా పడుతూనే ఉంది వర్షం అసలు. ఇంకా విగ్రహం అయితే ఊర్లోకి వచ్చేసిందండి, దించేస్తున్నారు. మిగతా వీడియో అయితే నేను రేపు పోస్ట్ చేస్తానండి, ఎలా డెకరేట్ చేశారు అంతా. ఓకేనా, బాయ్ బాయ్.